కూడా కృషి చేస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మా నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, విశాఖ ఉత్తర నియోజకవర్గ ప్రజలు ఆదరాభిమానాలతో పెద్దలు గురుతుల్యులు వైవి సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున విశాఖ ఉత్తర నియోజకవర్గ శాసనసభ్య అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమంలో వేలాదిగా తరలివచ్చి ఈ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసి నాకు ఆశీస్సులు అందించిన విశాఖ ఉత్తర నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుచేతంటే ఈరోజు నాకు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా జన్మనిస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం కోసం నాకు అడుగడుగునా కూడా సహాయ సహకారాలు అందించి నాకు రాజకీయంగా పునర్జన్మ వచ్చే విధంగా సహాయ సహకారాలు అందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను శిరసు వంచి ఈరోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. తప్పకుండా ఏదైతే నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాకు అవకాశం కల్పించారో అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మా నాయకులు, కార్యకర్తలు, ప్రజల అభిమానులు అందరి సహాయ సహకారాలతో రేపు జరగబోతున్న ఎన్నికల్లో అఖండ మెజార్టీతో గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉత్తర నియోజకవర్గం తరపున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే కార్యక్రమానికి మేమందరూ కూడా ఘన స్వాగతం పలకబోతున్నాం. ఎందుచేతంటే ఈరోజు ఈరోజు ముఖ్యంగా మరి ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి కట్టుబడి ఉన్నది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే ఉత్తరాంధ్ర ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీరని ద్రోహం చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా హైదరాబాద్ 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 అని ఎవరైతే చంద్రబాబు నాయుడు బినామీలు ఉన్నారో, ఎవరైతే చంద్రబాబు నాయుడు బినామీలుగా చలామణి ఫిలిం ఇండస్ట్రీలో పెద్దలు ఉన్నారో వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఏళ్ళ ప్రాంతాల్లో కొనుక్కున్న వేలాది ఎకరాల భూముల విలువ పెంచే పెంపే లక్ష్యంగా తొంభై ఐదులో ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి రెండు వేల నాలుగు వరకు కూడా ఈ ఉత్తర హైదరాబాద్ పేరుతో హైదరాబాద్ హైదరాబాద్ అని హైదరాబాద్ పేరుతో ఉత్తరాంధ్ర ప్రాంతానికి తీరని అన్యాయం ద్రోహం చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడు. మళ్ళీ ఈరోజు ఆరు తర్వాత రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధికి ఆయన బాటలు వేస్తే దురదృష్టవశాత్తు ఆయన అకాల మరణం చెందిన తర్వాత మళ్ళీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా మళ్ళీ అప్పుడు హైదరాబాద్ అన్నాడు, ఇప్పుడు అమరావతి అని ఈ ప్రాంతానికి గడిచిన రెండు వేల రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఇదే కూటమి తరపున పోటీ చేసిన బీజేపీ అభ్యర్థి మళ్ళీ ఈరోజు మళ్ళీ కూటమి తరపున ఈరోజు పోటీ చేస్తున్నాడు. ఆయన ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు, నేను ముప్పై రెండు గంటలు మాట్లాడాను, ముప్పై మూడు గంటలు మాట్లాడాను. నేను ఒకటే నాపై పోటీ చేసే అభ్యర్థిని ఒకటే ప్రశ్నిస్తున్నాను, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక ఉపాధి కల్పించే ఒక కోటి రూపాయలు పెట్టుబడినైనా విశాఖ ఉత్తర నియోజకవర్గానికి తీసుకొచ్చావా?
కోటి రూపాయలు కూడా బీజేపీతో మాట్లాడి పెట్టుబడులు తీసుకోలేనే నీకు జగన్మోహన్ రెడ్డి గారి పేరెత్తే కూడా అర్హత కూడా లేదని నేను ఏదైతే నాపై పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థికి నేను ఈరోజు హెచ్చరిస్తున్నాను. నీకు గతంలో గతంలో అనేక సార్లు అనేక సార్లు నువ్వు చేసే ప్రతి విమర్శ పైన సరే అనేక సార్లు నేను చర్చకి రమ్మని నేను సవాల్ చేయడం జరిగింది. చర్చకి నోటికొచ్చిన విధంగా మాట్లాడటం, చర్చకి రమ్మన్నప్పుడల్లా తోక ముడుచుకుని ఇంట్లో పడుకోవడం తప్ప, నీకు విమర్శించడం తప్ప ఆ విమర్శకు సమాధానం చెప్పే విమర్శ కోసం చర్చించే దమ్ము ధైర్యం కూడా లేదు, చెప్పే సబ్జెక్ట్ కూడా మీ దగ్గర లేదని నేను ఈరోజు చెబుతున్నాను. రాజకీయం రాజకీయాలు హోందాగా చేయాలి, వ్యక్తిగత దోషులకి వ్యక్తిగత దాడులు కాదు. ఈరోజు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఈ నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో విశాఖ ఉత్తర నియోజకవర్గాల ప్రజలు కూడా ఎవరు కూడా కలగలనేటి విధంగా పద్నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి ఈరోజు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మందికి ఉపాధి కల్పించే విధంగా ఉద్యోగ ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాం. నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశాం. ఏడు హాస్పిటల్స్ నిర్మాణం చేశాం. యాభై కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం చేశాం. ప్రతి స్కూల్ని కూడా రెనోవేట్ చేశాం. నాలుగు స్కూల్స్ని స్మార్ట్ సిటీ స్కూల్స్గా అభివృద్ధి చేశాం. మా ఈరోజు మా కార్పొరేటర్స్ కావచ్చు, మా నాయకులు కావచ్చు, ఎప్పటికప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఈరోజు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ఈరోజు పార్టీలకు అతీతంగా కూడా మేము సేవ చేసాం మా నాయకుని ఆదర్శంగా తీసుకుని. కాబట్టి తప్పకుండా మేము పాజిటివ్తో ఓటుతో పాజిటివ్ ఓటుతో మేము మంచి చేస్తే, మా వల్ల మంచి జరిగింది అనిపిస్తే, మేము నిజాయితీగా నిష్పక్షపాతంగా ప్రజలకి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ అందించామనిపిస్తే మాకు ఓటు వేయమని ఈరోజు మేము ఎన్నికలకు వెళ్తున్నాం. కానీ మీరు చేసింది ఏమీ చెప్పలేక, చేయబోయేది కూడా చెప్పలేని పరిస్థితుల్లో, చేసింది చెప్పలేరు, చేయబోయేది కూడా చెప్పలేని పరిస్థితుల్లో, దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ కూటమి నాయకులు ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. మేము మళ్ళీ మళ్ళీ మీకు మాటిస్తాం, మాకున్న ప్రతి అవకాశాన్ని ప్రతి అవకాశాన్ని కూడా అధికారాన్ని కూడా ప్రజా ప్రయోజనం కోసం, ప్రజల శ్రేయస్సు కోసం వెచ్చిస్తామని మేము మాటిస్తా ఉన్నాం. మళ్ళీ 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 చెబుతూ ఉన్నాం, ఎవరైతే విశాఖపట్నంలో ఉండి విశాఖపట్నానికి పొట్ట కూటి కోసం వచ్చి కాంట్రాక్టర్ల ద్వారా, వ్యాపారుల ద్వారా వందలాది కోట్ల రూపాయలు సంపాదించుకుని ఉత్తరాంధ్ర తల్లి పాలు తాగి రొమ్ము గుద్దిన సందంగా ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి కోసం, ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధిని ఆటంకం కలిగిస్తున్న చంద్రబాబు నాయుడు తొత్తులుగా మారి ఉత్తరాంధ్ర ప్రాంత మహిళలపైన, ఉత్తరాంధ్ర ప్రాంతంలోని నిరుద్యోగ యువతి యువకులపైన దాడులు చేసి రౌడీలుగా, ఎందుకంటే ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతం కోసం ప్రొటెస్ట్ చేస్తే
రెడ్డి గారి ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్య అసెంబ్లీ అభ్యర్థిగా కేకే రాజు గారు నామినేషన్. ఈ నామినేషన్ పర్వం మొత్తం కూడా నార్త్ ఉత్తర నియోజకవర్గం నుంచి ప్రతి కుటుంబం నుంచి ఒక మనిషి వచ్చి ఈ రోజు కేకే రాజు గారిని ఆశీర్వదించడం జరిగింది. తప్పకుండా విశాఖ ఉత్తర నియోజకవర్గం నుంచి, అదేవిధంగా విశాఖ పశ్చిమ నియోజకవర్గం నుంచి కూడా ఈ రోజు వైశాఖ విశాఖ పశ్చిమ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా ముఖ్యమంత్రి పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఆడారి ఆనంద్ కుమార్ గారు కూడా నామినేషన్ వేయడం జరిగింది. ఈ రెండు నామినేషన్ల పర్యవేక్షించి రెండు కూడా ప్రత్యక్షంగా రెండు నామినేషన్ల కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రజా స్పందన రెండు నియోజకవర్గంలో చూస్తే ఏదైతే మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారో రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మన సంక్షేమ పథకాల వల్ల అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్న లబ్ధిదారులందరూ కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్.